విశాఖపట్నం జూ పార్క్ను ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జంతు సంరక్షణలో జూ పార్కులు కీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు విశాఖపట్నం జూ పార్క్ ఆరు వందల ఎకరాల్లో నేచురల్ రిజర్వ్ ఫారెస్ట్గా ఉందని చాలామంది జంతువులను అడాప్ట్ చేసుకుంటారని అటువంటి వారు అందరితో కలిపి ఒకసారి హైటీలో కూర్చుంటే బాగుంటుందని అన్నారు తన మాతృమూర్తి జన్మదిన నాడు జూ పార్క్ సందర్శించడం యాదృచ్ఛికంగా జరిగిందని అన్నారు జంతు సంరక్షణపై తమ కుటుంబం ఎంతో శ్రద్ధ పెడుతుందని పేర్కొన్నారు తన మాతృమూర్తి జన్మదినాన్ని పురస్కరించుకొని రెండు జిరాఫీలను అడాప్ట్ చేసుకుంటున్నట్లు చెప్పారు సంవత్సరానికి ఆ రెండు జిరాఫీలకు ఎంత సమయం ఖర్చు అవుతుందో తాను భరిస్తానని పేర్కొన్నారు ప్రతి ఒక్కరూ జంతు సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వాలని పిలుపునిచ్చారు చాలాసార్లు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వన్స్ ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీటింగ్స్లో స్పెషల్లీ భారతదేశంలో యానిమల్స్ని రక్షించడంలో జూలు చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రంలో ఇవి మన విశాఖ చాలా చాలా ఆరు వందల ఎకరాలు నేచురల్ ఫారెస్ట్లో ఉన్నది రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నది అది సో దీంట్లో మేము మీటింగ్స్లో కూర్చున్నప్పుడు చాలా మంది కార్పొరేట్ ఇనిషియేటివ్ తీసుకుంటా ఉంటారు యానిమల్స్ అడాప్షన్కి సో అలా తీసుకుని వాళ్ళతో ఒకసారి మనం ఒక హైటీలా పెట్టుకుందాం మనం వాళ్ళని ఎకనామీ చేద్దాం రెస్పెక్ట్ చేద్దాం అని చెప్పే ప్రాసెస్లో అది నాకు ఇప్పుడు గుర్తు చేస్తూ ఉన్నారు హైర్ అఫీషియల్స్ అంతా సో ఈరోజు మా మదర్ మా అమ్మ పుట్టినరోజు కాబట్టి ప్రత్యేకంగా యాదృచ్ఛికంగా జరిగింది నా కోరిక చాలా కాలం ఒక యానిమల్స్ని అడాప్ట్ చేసుకుంటుంటే నా మా ఇంట్లో కూడా ఒక నాలుగు ఉంటాయి కుక్కలు పెంపుడు కుక్కలు ఉంటాయి మా ఇంట్లో నా అంటే నా కుటుంబ సభ్యులు నా పిల్లలు కానీ నా భార్య అందరూ చాలా చాలా దీన్ని జంతు సంరక్షణ చాలా ప్రత్యేకించి శ్రద్ధ పెడతారు అలాగే ప్రత్యేకించి మా అమ్మగారి పుట్టినరోజు అవ్వటం వల్ల అంటే చెప్పడమే కాదు ఎదుటి వాళ్ళకి నేను కూడా చేయాలని నిర్ణయించుకున్నాను అందుకని మా అమ్మగారి పుట్టినరోజు సందర్భంగా ఈ రెండు కనిపిస్తున్న హజిరాఫిన్ దాకా తిండి పెట్టిన అజిరాఫిన్ వీటిని మా అమ్మగారి పేరు మీద వీటిని అడాప్ట్ చేసుకుని సంవత్సరానికి రెండు జిరాఫీని అడాప్ట్ చేసుకొని వాటికి ఎంతైతే మనీ కావాలో వాటిని వెంటనే క్లియర్ చేస్తామని తెలియజేసుకుంటూ ఇది ప్రతి ఒక్కరూ కూడా అది జంతు సంరక్షణలో ప్రత్యేకించి జూస్లో కానీ ఇంకా జూ బయట కానీ జంతు సంరక్షణకు అందరం మన వంతు కృషి చేద్దాం తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ ఒకసారి